నెల్లూరు నగరంలోని కపాటిపాలెం దండువారి వీధిలో వెలసి ఉన్న శ్రీదేవి భూదేవి సమేత శ్రీ చెన్నకేశవ స్వామివారి వార్షికోత్సవాన్ని వైభవంగా నిర్వహించారు. శ్రీ చెన్నకేశవ స్వామివారి వార్షికోత్సవం సందర్భంగా పుణ్యాహవచనం, కళస్థాపన, సుదర్శన హోమం నిర్వహించి భక్తులకు తీర్థప్రసాదాలు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా దేవస్థానం ప్రధాన అర్చకులు ఈశ్వర్ స్వామి, కార్తీక్ స్వామి ఈ సందర్భంగా దేవస్థానం ప్రధాన అర్చకులు ఈశ్వర్ స్వామి, కార్తీక్ శర్మ స్వామి మాట్లాడుతూ నెల్లూరు నగరంలోని కపాటిపాలెం దండువరి వీధిలో వెలసి ఉన్న శ్రీదేవి భూదేవి సమేత శ్రీ చెన్నకేశవ స్వామివారి వార్షికోత్సవం సందర్భంగా ఆదివారం ఉదయం పుణ్యహవచనం, కలశ స్థాపన, సుదర్శన హోమాన్ని వైభవంగా నిర్వహించి భక్తులకు తీర్థప్రసాదాలు పంపిణీ చేశామన్నారు. అలాగే మే ఇరవై ఆరవ తేదీన నగర ఉత్సవం, మే ఇరవై ఏడవ తేదీన స్వామివారి ఏకాంత సేవ జరుగుతుందని, పై కార్యక్రమాల్లో వందలాది మంది భక్తులు పాల్గొని స్వామివారి కృపకు పాత్రులై తీర్థప్రసాదాలు స్వీకరించాలని కోరారు. ఈ కార్యక్రమంలో దేవస్థానం ఈవో శ్రీనివాసులు, చైతన్య, బాలచెన్నయ్య, సత్యనారాయణ, రామాంజనేయులు, సూర్యప్రకాశ్రావు, మోహన్ రావు, అమర్నాథ్, భక్తులు తదితరులు పాల్గొన్నారు.
గురుభ్యో నమః. కళ్యాణాద్భుత గాత్రాయ కామితార్థ ప్రదాయినే శ్రీమద్ వెంకటనాథాయ శ్రీనివాసాయ తే నమః. మన ఈ రైల్వే ఫీడర్స్ రోడ్ లో ఉన్నటువంటి చెన్నకేశ్వర స్వామి దేవస్థానం ప్రతి సంవత్సరం వల్లే ఈ సంవత్సరం కూడా వార్షికోత్సవ వార్షిక మహోత్సవాలు మూడు రోజులు త్రయాహ్నిక దీక్షగా సంకల్పించి ఈ రోజు మొట్టమొదటి కార్యక్రమం గణపతి పూజ, పుణ్యాహవాచనము, అంకురార్పణ కార్యక్రమంతో ప్రారంభ కార్యక్రమం ప్రారంభమైంది. ఈ రోజు ఉదయం సుదర్శన హవనము, సుదర్శనము అంటే ప్రజలందరికీ కూడా మంచి దర్శన భాగ్యాన్ని కలిగే కలిగించే విధంగా సుదర్శన హవనాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ఈ రోజు సాయంత్రం సాయంత్రం ఆరు గంటల సమయంలో శ్రీదేవి భూదేవి సమేత చెన్నకేశ్వర స్వామి వార్లకి లోక కళ్యాణార్థం కాంక్షించి మన భారతదేశంలో శత్రు దేశాల యొక్క శత్రు దేశాలు మనపై చేస్తున్నటువంటి యుద్ధాల్ని ఎదుర్కొనే విధంగా మన సైనిక జనాన్ని అందరికీ కూడా రక్షణ కల్పించే విధంగా మన ఈవో గారి యొక్క సంకల్పం చేత, అలాగే ఇక్కడికి వస్తున్నటువంటి భక్తజనాల యొక్క సంకల్పం చేత మన సరిహద్దుల్లో ఉన్నటువంటి పౌరులందరూ కూడా ఆయురారోగ్యాలతో మంచి శక్తితో ఉండాలి, అనుగ్రహించాలని చెప్పేసి భగవంతుడి యొక్క అనుగ్రహం వల్ల వాళ్ళకంతా మేలు జరగాలని, వాళ్ళ యొక్క రక్షణలో మనం ఉంటున్నాం కాబట్టి మనం కూడా సౌభాగ్యంతో సంతోషంగా ఉంటామంటే ఉంటాము అనేటువంటి సంకల్పంతో ఈ రోజు లోక కళ్యాణాన్ని కాంక్షించి సాయంకాలము శ్రీదేవి భూదేవి సమేత చెన్నకేశ్వర స్వామి వారి యొక్క వివాహ కార్యక్రమాన్ని జరుగు కళ్యాణ మహోత్సవ కార్యక్రమాన్ని జరుపుతూ ఉన్నాము. అలాగే ఈ రోజు కళ్యాణోత్సవం జరిగిన తర్వాత రేపటి రోజు ఊరికి ఎరిగింపు ఊరేగింపు కార్యక్రమం జరుగుతుంది. కొన్ని నిర్దిష్ట ప్రదేశాల్లో ఈ స్వామి వారి యొక్క ఊరేగింపు కార్యక్రమం జరుగుతుంది. తిరిగి ఆ మూడవ రోజు అయినటువంటి మంగళవారము స్వామివారికి అమ్మవార్లకి ఏకాంత సేవా కార్యక్రమం సాయంకాలం జరుగుతుంది. దీంట్లో దంపతులందరూ పాల్గొని దంపతాంబూలాలు అందుకొని స్వామివారి కృపకు పాత్రలు కాగలని పాత్రులు కాగలరని కమిటీ వారి సమక్షంలో కమిటీ వారి యొక్క మాటగా మేము తెలియపరచడమైంది.
నమో చెన్నకేశవాయ. రైల్వే ఫీడర్స్ కపాడిపాలెంలో వెలసి ఉన్న దశావతార సహిత శ్రీదేవి భూదేవి సమేత చెన్నకేశవ స్వామి వారి వార్షికోత్సవం అత్యంత వైభవంగా మూడు రోజుల పాటు జరగాలని అందరూ కూడా నిశ్చయించుకొని ఈవో గారి సహకారంతో మరియు భక్తుల సహకారంతో కూడా ఈ యొక్క కార్యక్రమం మూడు రోజులు కూడా అత్యంత వైభవంగా జరుగుతుంది. అలాగే ఇవాళ మొదటి రోజు ఇరవై ఐదవ తారీఖు ఆదివారం మొదటి రోజు ఉదయం అభిషేకము, పుణ్యాహవచనము, అంకురార్పణ, తర్వాత సుదర్శన హోమంతో ముగించుకొని సాయంకాలం ఆరున్నర గంటలకు స్వామివార్ల కళ్యాణం జరుగుతుంది. అలాగే రెండవ రోజు ఇరవై ఆరవ తేదీ సోమవారం నాడు స్వామివార్ల ఉత్సవ ఉత్సవం జరుగుతుంది అత్యంత వైభవంగా. తర్వాత మూడవ రోజైనటువంటి ఇరవై ఏడవ తారీఖు సాయంకాలం ఆరున్నర గంటలకు స్వామివార్ల ఏకాంత సేవ జరుగుతుంది. ఆ ఏకాంత సేవలో భక్తులందరికీ కూడా దంపతులుగా వచ్చే ప్రతి ఒక్కరికి కూడా దంపతాంబూలాలు ఇవ్వబడుతుంది. ఈ యొక్క దేవస్థానం చాలా రోజుల నుంచి కూడా భక్తుల సహకారంతో అలాగే ఈవో గారి సహకారంతో, ఎండోమెంట్ డిపార్ట్మెంట్ సహకారంతో అత్యంత వైభవంగా జరుగుతుంది. కావున నెల్లూరు పుర ప్రజలందరూ కూడా ఈ విషయం తెలుసుకుని ఆలయంకి వచ్చి స్వామివారిని దర్శించి తీర్థప్రసాదములు స్వీకరించి ప్రార్థన. అలాగే ఈ కార్యక్రమానికి సహకరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా ఆలయ ఈవో గారికి, ఎండోమెంట్ డిపార్ట్మెంట్ వారికి, అలాగే పాత్రికేయ విభాగం వారికి, మీడియా వారికి అందరికీ కూడా కృతజ్ఞతలు.
ఓం నమో చెన్నకేశవ స్వామి నమః. దశావతారాలలో శ్రీ చెన్నకేశవ స్వామి ఒక మహావిష్ణు స్వరూపము. ఈ మహావిష్ణు స్వరూపము ఈ కపాటి కపాటిపాలెంలోని వెలిసి ఉన్న దానివల్ల ఇక్కడ ప్రాంతానికి అందరికీ కూడా చాలా ప్రసిద్ధమైనది, అదృష్టమైనది కూడా కోరుతున్నాము. ప్రతి సంవత్సరము ఓ మే నెల ఇరవై ఐదో తారీఖున త్రయోదశి రోజున ఉదయం పూజలు, సాయంకాలం బ్రహ్మాండంగా స్వామివారి కళ్యాణము జరుగుతుంది. స్వామివారి కళ్యాణం చూసిన వారికి కానీ, చేసిన వారికి కానీ, ఈ కార్యక్రమం నడిపించిన వారికి కూడా అందరికీ శుభం కోరుతుందని ఒక నమ్మకంతో చాలా మంది వస్తున్నారు. కానీ కళ్యాణం బ్రహ్మాండంగా చేయాలని కోరుకుంటూ శ్రీ శ్రీ చెన్నకేశవ స్వామి వారికి నమస్కరిస్తున్నాము. ఓ దీని సందాలిచ్చినటువంటి వాళ్ళందరి సహకారంతో ప్రతి సంవత్సరము ఇక్కడ ఈ కార్యక్రమం జరుగుతూ ఉన్నది కాబట్టి అందరూ సహకరించవలసిందిగా కోరుతున్నాము. ఈ ఈ కార్యక్రమానికి ఎంత డబ్బులైనా ఇచ్చే శక్తి గల భక్తులు వస్తున్నారు కాబట్టి వాళ్ళ యొక్క ఎక్కువ సహకారంతో ఇంకా ప్రతి సంవత్సరం ఇంకా బాగా జరగాలని కోరుకుంటూ విరమించుకుంటున్నాము.
ఈరోజు మన నెల్లూరు నగరం నందు రైల్వే పీడర్స్ రోడ్లో వెలిసి ఉన్న శ్రీ చెన్నకేశవ స్వామి దేవస్థానం నందు వార్షికోత్సవాల్లో భాగంగా ఈరోజు ఉదయం అభిషేకము, కలశ స్థాపన, పుణ్యాహవచనంతో మొదలయ్యి సుదర్శనోహంతో జరుగుతుంది. సాయంత్రం శ్రీవార్ల కళ్యాణ మహోత్సవం జరుగుతుంది.
రేపు నగరోత్సవం జరుగుతుంది. ఎల్లుండి ఏకాంత సేవ జరుగుతుంది. ఈ కార్యక్రమాలన్నీ కూడా ఉభయకర్తల సహకారంతో కొన్ని సంవత్సరాలుగా ఈ దేవస్థానం జరుపబడుతున్నారు. వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ నమస్కారం.